అబ్బో ఏది ఇక్కడ?
రండి,
Welcome to Shobha's garden.
welcome to Shobha's garden.
Wow.
పువ్వులు అయితే కావాలి కదా మనకి.
అదే కదా, సిమ్లా బచ్చ.
బంతి కూడా పెట్టారు.
పెట్టానండి, బంతి ఉండాలండి.
ఆహా!
క్రిమి సంహారిణి కింద పనిచేస్తుంది దాని ఫ్లేవర్. బెండ, ఇది ఒక మిర్చి, ఇది తీసేయాలి, ఇది అయిపోతుంది, క్రాప్ అయిపోతుంది.
ఆహాహా.
తీస్తున్నాం అనుకునేసరికి మళ్ళీ పూత కనిపిస్తే అది అలాగే అయిపోతుందండి, చంపబుద్ధి కాదు కదా.
మళ్ళీ అంతే కదా.
వామాకండి,
ఆ!
ఆ.
చూసారా చూసారు కదా వామాకు తెలుసు కదా.
ఆ. బజ్జీలు పచ్చళ్ళు.
పచ్చళ్ళు జలుబైనప్పుడు ఇదంతా పసుపు వేసుకున్నాండి.
ఉమ్. కానీ భలే వాసన వస్తుంది.
ఏడెనిమిది టబ్బులలో నేను పసుపు వేసుకున్నాను.
కానీ పసుపు ఉంటే మంచిది అంటగా అసలు.
ఆ!
మంచిది. ప్లస్ మనది మనం పండించుకుంటే కూడా
ఆ!
అవును
మనం ఫేస్కి అప్లై చేసుకున్నా లేదా వంటలకైనా మంచిది కదండి.
అవునవును. ఉమ్. అటు చూద్దామా?
ఇదిగోండి ఇక్కడ ఈ కలర్ మిర్చి తీయలేదు, ఇది మంచి రెడ్.
ఓహ్!
నేను మొన్న బతుకమ్మ కోసం తెంపుకున్నానండి అన్ని పువ్వులు, చాలా ఉండేవి.
ఆహాహా.
మన మొక్కలవే పెడదామనే ఉద్దేశంగా ఇదిగోండి ఈ బుష్ వెరైటీ ఆ చిన్న కొమ్మ తీసి పెట్టారు, వస్తుంది
అదే అదేలేండి. ఆ, ఆ.
ఆ!
ఓకే.
అంతే. దాని కొమ్మ తీసేసామంటే ఇంకో కుండీలో పెట్టేసుకున్నాం అనుకోండి వచ్చేస్తుంది అట్లా.
ఆ, ఓకే.
ఇప్పుడు ఇందాక మీరు లిల్లీ ఇది అడిగారు చూడండి, ఇగో ఇది అండి.
ఏ ఆ.
ఆ!
ఇవి కూడా ఐదు కలర్లు తెప్పించాను.
ఉమ్, లిల్లీలో కూడా రంగు.
ఇది ఫస్ట్. ఆ లిల్లీ వేరు, ఇది వేరు. ఇంత వెడల్పు ఉంటుందండి ఇది ఫ్లవరు.
ఆహాహా. ఆహా. ఆహా.
దీని పేరు ఏదో ఉంది, నాకు పేర్లు గుర్తుండవండి మెయిన్గా.
అదేలేండి. ఆ.
ఇది ఐదారు కుండీలలో ఉంది. ఇప్పుడు ఫస్ట్ ఇది, ఇది మీరు వచ్చినప్పుడు ఇది ఒకటి ఫస్ట్, అదొకటి ఫస్ట్ అండి.
ఆహా. ఉహుం. ఆహాహా.
ఇంకా తీయలేదు అది. ఇది మందార, పెద్ద మందార అండి, ఇంత ఉంటది.
ఇది అంటే ఆ, అదే అదే.
నిన్న పూసాయి, ఈ రోజు లేదు. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు రెండు పూసాయి మొన్న.
ఆ. ఓకే. ఆ.
అంజీర్ తీసారా?
అంజీరు కూడానా?
ఇవి రెండు అంజీర్ ప్లాంట్స్ అండి. వీటికి కాయలు ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. హార్వెస్ట్ మొన్ననే చేశాను, ఇప్పుడు వస్తుంది పూత.
ఉమ్.
అంజీర్, ఈ రెండు మొక్కలు అంజీరేనండి.
అన్ని చేయాలి.
ఇది కూడా సపోటా. చూడాలి ఏం సపోటా అయిద్దో తెలియదు. ఇది ఒక సపోటా. అంటే పాల సపోటా, నార్మల్ సపోటా ఉంటుంది కదా, అదైతే పాల సపోటా.
అదే అదే. అవును.
ఇది చూడాలి మరి.
ఇది మందారే.
మందారే పెద్ద సింగిల్ పెటలు చాలా పెద్దగా వస్తుంది.
అది ఇందాక అక్కడ చూసింది. ఆ!
ఇవన్నీ అంతే.
ఆ!
ఇది ఎల్లో కలరు, ఇంకా పుయ్యలేదు, అంటే రీసెంట్గా పెట్టాను ఇది మొక్క.
ఆ! ఇక్కడ బెండ.
బెండ. ఇది మనకు తమిళనాడులో వస్తుంది, పింక్ కాగడా అని.
ఆహాహా!
బాగుంటదండి ఇది.
ఆ!
నార్మల్ కాగడ ఉంటది, మన దగ్గర పింక్ కాగడ, రెండు రకాలుగా ఉన్నాయి.
ఆ! ఓకే.
చూడండి, నేను కట్ చేసేసరికి కొత్త కొత్తగా బ్రాంచెస్ వస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ పూత వస్తాయండి, మొగ్గలు వచ్చేస్తాయి.
హ్మ్. ఇది?
ఇది కొండ మామిడి అండి. కొండ మామిడి, అడవి మామిడి అంటారు.
కొండ మామిడి. అంటే మామిడి పు
మన మామిడికాయ లాగానే ఆ టేస్ట్ ఉండదండి. ఇది కర్రీస్ చేసుకోవచ్చు, అంత పులుపు ఉండదు, తినొచ్చు పచ్చిగా చక్కగా.
అంటే ఆ పులుపుండదు. ఆ! ఆహా!
అలా పెద్ద ఇంత అవుతాయి, మరి ఇంత చిన్న ఇది ఒగరుంటది, ఇంత ఉండాలి.
అంటే కొంచెం పెద్దయ్యవ్వాలి. అదేలే. ఓకే.
ఉమ్. మొత్తం ఇప్పుడు మళ్ళీ పూత, ఇదంతా పూత.
పూత. అదంతా కాయవుద్ది.
ఆహా, అన్నీ కావండి, కొన్ని పోగా పోగా ఏదో దవనం మర్వం అంటారు చూడండి, మర్వం.
ఆ! అదే అదే. అదేలే కొన్ని రాలిపోతాయి. ఆ! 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 ఆ!
ఇది కూడా నేను ఇందాక చెప్పిన లిల్లీ, ఏం కలర్ వస్తుందో తెలియదు.
ఆహా! ఓకే.
డబుల్ పెటల్ అండి, అపరాజిత శంకు పుష్పాలు అంటారు కదా, Double petal.
ఆ! ఆహా! భలేగుందది.
డబుల్ పెటల్. ఇది నాటు గులాబీ అండి, అక్కడ ఉంది చూడండి. పన్నీర్ గులాబీ, నాటు గులాబీ అంటారు కదా అది.
ఆ!
ఇది చామదుంపలండి.
ఇది ఓహ్!
ఇందులో కాదు కాదు చామదుంప.
నేను కలవనుకుంటున్నా. ఆ!
దీని ఈ ఆకులతో కర్రీ చాలా బాగుంటదండి.
ఆహా! ఈ ఆకులతోనా?
ఈ ఆకులతోనే చామాకు పొట్లాలని చేస్తాం, చాలా బాగుంటది, చాలా చాలా బాగుంటది.
అవునా? మరి అది ఎప్పుడైనా చేసి చూపిత్తారా నాకు?
శనగపిండి ఆ చూపిస్తా, తీసుకోండి, వీడియో చేస్తా.
<laughs> ఆ!
మా తెల్ల జిల్లేడండి, దేవుడికి కావాలని. ఆ, అయితే ఇవి ప- కిందికి తీసుకెళ్ళాలి, కింద బయట పెట్టేసి సరిపోద్ది.
భలే ఉంది పెట్టారు.
ఇది ఎర్ర డిసెంబర్ అండి, రెడ్ కలర్ డిసెంబర్.
ఆహాహా!
ఆ, లేదు ఈరోజు పువ్వు, కానీ ఇంకా పెద్ద దాంట్లో రీపాట్ చేసుకోవాలి.
ఆ! ఓకే.
ఒక ఫ్రెండ్ ఒక చిన్న స్టెమ్ ఇచ్చింది, పెట్టేసాను.
ఆ!
ఇది కూడా కనకాంబరమే. విత్తనాలు పడి వచ్చిన చోట ఎక్కడ ఉంటే అక్కడ తీసి పెట్టేస్తున్నాండి.
ఆహా! ఇది?
ఇది పసుపు. ఇది చెన్ చెమ్మకాయలు అంటారండి, మీరు తమ్మకాయలు అంటారు చూడండి, అది అది తమ్మకాయలు.
ఆ! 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 ఆహాహా! ఆ!
ఇంకా క్రాప్ అయితే రాలేదు, ఒక్కసారి ఒకే ఒక కాయ వచ్చింది.
ఆ!
మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేసేసా.
ఆహాహా! <laughs> ఒక్కటుంటే. అవును.
మరి ఏం చేసాం, అంతే కదండి.
మీరికంతే చేసుకోవాలి.
మరి ఒకటి ఒకటి వస్తే పడేసుకోలేము, ఏదో ఒక దాంట్లో వేసేయడమే.
ఒక్కోటి ఒక్కోటొస్తాయి. ఆ! అవును.
ఇది కూడా వంకాయ చూడండి, పూత ఎంత ఉందో.
వంకాయ. అవును. అవును. ఇంకో నాలుగు రోజులు ఆగితే బోల్డన్ని వంకాయలొచ్చేయి.
ఆ బోల్డ్ మొన్నటి వరకు ఫుల్ అండి.
అదే.
అయ్యో ఇప్పుడు మళ్ళీ పూత అంటే కట్ చేశాను కాబట్టి మళ్ళీ కొత్తగా చిగురు వస్తుంది అట్లా.
హ్మ్. అదదే. సిమ్లా బచ్చ.
ఇది కూడా డిసెంబరాలండి.
ఆ!
వీటిలో కూడా నా దగ్గర నాలుగు కలర్లు ఉన్నాయి, డబల్ షేడు.
హ్మ్.
ఇదిగోండి వైట్, పూర్తి వైట్. మామూలుగా డిసెంబర్లోనే రావాలి, కానీ మనకు సెప్టెంబర్ నుండే వస్తున్నాయి.
ఆ! ఆహాహాహా!
ఆ కాలంతో పని లేదు ఇప్పుడసలు.
పని లేదు ఇప్పుడు. అదే కదా, అన్నీ అంతే అవుతున్నాయి.
ఆ! ఇక్కడ?
అది బచ్చలి ఉంది, వామాకు ఉంది అందులో కొన్ని ఉమ్, ఉంది.
ఆ! ఇక్కడ గూడా సిమ్లా బచ్చలుంది.
ఆకుకూరలు ఏంటంటే మనకు అప్పటికప్పుడు తీస్తుంటాం కాబట్టి.
ఆ! పొట్లకాయ.
పొట్లకాయ
ఈ బోర పొట్లకాయేనా?
ఇది మరీ అంత పెద్దగా లేదండి, ఒకటి వచ్చిందండి నాకు భుజాల వరకు ఉంది ఒక కాయ ఒకసారి.
అదే సైజు. ఆ!
ఆ మొక్క పోయింది, ఇప్పుడు కొత్తగా పెట్టాను, ఇది కొంచెం చిన్నగానే ఉన్నది, మరీ అంత పొడుగు కాదు.
ఆ! ఓకే. అయితే ఈ మంచియేనా?
ఇంకా హార్వెస్ట్ చేయొచ్చు.
మంచి మంచియేనా?
మంచివండి, మంచి కర్రీ బాగుండు అంటే బాగుండవా మంచిగా అంటే
ఓకే. ఆ? అహా! అంటే కొన్ని చిన్నయయితే చేదుంటాయంటారు గదా!
లేదండి, నేను కర్రీ చేశాను, బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
బావుందా? ఆ! అదే అందుకనే అడుగుతున్నా.
బాగుంది.
ఆ!
నాకు అలా చేదు ఉంటాయని కూడా తెలియదు, దోసకాయలలో ఉంటాయని తెలుసండి.
అదేలే. ఆ! ఆ! అంటే చిన్న పొట్టల్లో గూడా ఉంటాయంట.
అవునా?
ఆ!
ఇది చుక్క మల్లి అంటారు కదా, అది.
అవునవును. ఈ దేవుడికి బాగా ఇష్టంగా.
అందుకని మామూలు నార్మల్ మల్లి అండి, పెద్ద మల్లి, గుండు మల్లి అంటారు.
ఆ! ఇది మొత్తం. ఈ రెండు.
ఈ రెండు అవే.
హ్మ్.
ఈ ఇది ఆస్ట్రియా ఆసియాటిక్ బల్బ్స్ అండి.
మందార. ఇది ఆ!
అంటే ఆ ఇందులో నాలుగు కలర్లు ఉన్నాయి నా దగ్గర.
ఆ!
వైట్ వైట్ పోయింది మొత్తానికి. ఒక వారం ఉంటదండి పువ్వు పూసిందంటే, వారం ఉంటుంది.
ఆహా! ఇది వారం ఉంటది.
ఇది మొన్న పూసింది చూడండి.
హ్మ్.
ఇగో అదే అదే ఇది ఇది ఒకటి కనకాంబరం కలర్ ఒకటి, ఆ పక్కన వైట్ ఉండే అది పోయింది.
అది ఇంకా ఫ్రెష్‌గుంది. హ్మ్. హ్మ్. ఆహాహాహా!
ఇది కూడా డిసెంబర్ అలే. అన్ని నాలుగు కలర్లు ఏది ఎక్కడ ఉందో తెలియదు, ఇప్పుడు చూస్తే కానీ మళ్ళీ ఐడియా ఉండదు.
అదే. అదే. అంతే గదా!
అలా ఇవన్నీ కనకాంబరాలండి. ఇందులో కూడా చామంతులు ఇట్లా ఉన్నాయి. ఏంటంటే ఇది పెంట్ హౌస్ ఉంది కదా, ఈ రూమ్ ఉంచేసుకున్నాం మేము, అందులో చాలా ఉంటాయి.
ఆ! ఆహాహా!
ఇంకా అక్కడ కూర్చుంటాం కాస్త సాయంత్రం పూట. పూల మొక్కలు మన మిర్చి ఇందులో ఒకటి వచ్చింది చూడండి, పండిపోయినాయి మిరపకాయలు.
హ్మ్.
ఇది బిల్లగన్నేరు అంటారు.
హ్మ్.
ఇది గోవర్ధనగిరి ఫ్లవర్స్ అండి. ఇందులో కూడా నాలుగు కలర్లు ఉన్నాయి. ఇదైతే వైట్. ఇవి కనకాంబరాలే. ఇది ఒక ఫ్లవర్ అండి, దీని పేరు సరిగ్గా నాకు తెలియదు, ఫస్ట్ టైం ఇది మొన్ననే తీసుకొచ్చి పెట్టించాను పెట్టాను. బ్లూ కలర్లో వస్తుంది, పూస్తే కానీ పెట్టచ్చు.
ఇదా? ఆహా!
కనకాంబరాలు ఇది ఒక వెరైటీ కనకాంబరం, ఇది వేరు. కనకాంబరాలు కూడా నాలుగు కలర్లు ఉన్నాయండి మన దగ్గర.
చాలా అవును.
ఇదిగోండి ఎల్లో కలర్ ఉంది,
హ్మ్.
అదొక కలరు. అక్కడనే అరే ఆరెంజ్లో రెండు కలర్లు,
మొత్తం నాలుగు.
నాలుగు. ఇందాక మీరు అన్నారు చూడండి ఏం ఫ్లవర్ అని, ఇదిగోండి అది.
హ్మ్.
ఇందులో కూడా రెండు మూడు కలర్లు ఉంటాయి.
హ్మ్.
ఈ టైపుల్నే అక్కడ కూడా పూస్తాయి, కాకపోతే ఆ కలర్స్ వేరు. ఎప్పుడు వస్తూనే ఉంటాయి పువ్వులు.
ఇదేంటో?
ఇవి వాటికి సంబంధించిన ఫ్లవర్స్, కొన్ని కలర్స్ వేరు. ఇది చూడండి, ఇది పుయ్యాలి, పూస్తే కానీ దాని అందం కనపడుతుంటుంది.
అదదే బావుం అసలు మామూలుగా లేకుండానే అందంగా ఉంది ఇటు చూస్తుంటే.
అది
ఇది ఓహో! దీనికి
ఆ!
హ్మ్. బ్యాలెన్స్.
సాగాలని సాగాలని.
సా పొట్టి పొట్టి పొడుగు బొమ్మ ఇదిగో.
బానే టెక్నిక్ బానే ఉంది.
<laughs>
ఊర్లో అయితే చిన్న రాయి కడుక్కోవాలి.
మరి మనకు రాదంటారు
అవును.
అదే.
మళ్ళీ ఇదండి ఇందాక మీరు అడిగారు కదా!
అదే. ఆ! ఆ!
ఆ ఫ్లవర్ వాటి ఇది.
ఓకే. ఓకే.
ఇందులో కూడా కలర్స్.
ఓకే. అంటే ఇక్కడ రాలిపోయిందా?
ఆ! రాలిపోయి అది అది పూర్తిగా ఉంది చూడండి.
హ్మ్.
ఇవాళ ఏంటో మరి మందారాలు కూడా ఎక్కువ పుయ్యలేదు. మామూలుగా ఉంటాయి ఫుల్లుగా.
దీనికేంటి పెయింటేసుకున్నారా?
అవునండి. చాలా ఉంటాయి. అప్పుడు నేను అపార్ట్మెంట్‌లో ఉన్నప్పుడు చాలా వాటికి పెయింట్ చేసి మోడల్స్, డిజైన్స్ ఏవో ఏవో వేసా.
ఆ!
కొంచెం ఉందండి. ఆర్ట్ అనేది నాకు ఇష్టం వేశాను.
అదే.
క్రియేటివిటీ బానే ఉంది.
ఇదేంటో?
అది లెమన్ గ్రాస్ అండి.
ఇది.
చూడండి స్మెల్ చూడండి. చిన్న ఆకు తెంపి చూడండి. నలిపి
హ్మ్.
నలిపి ఇట్లా చూస్తే తెలుస్తది.
అవును. వస్తుంది. అవును.
అది మనం టీలో వేసుకోవచ్చు.
ఆ!
ఆహ్, ప్లస్ ఇంట్లో కూడా మనకు కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు తీసి నలిపి అక్కడక్కడ పెట్టేసుకుంటే ఇంట్లో మంచి అరోమిక్ స్మెల్ వస్తుంటది. మంచిది కూడా.
ఆహా!
అట్లా.
ఓకే.
<laughs> హెల్త్ పరంగా మంచి, దోమలు కూడా రాకుండా ఉంటాయంటారు.
దోమలు. ఆ!
అది.
అవును. ఇదుంటే అసలు దోమలు రా అది ఇన్నాను నేను గూడా.
అది కాగడ. కా అది కాకర.
కాకర.
కాకర. ఇదిగోండి కాగడ.
కాగడా మల్లి.
హ్మ్. ఇది గన్నేరు.
హ్మ్.
పూస్తాయి బాగా. ఇది కస్టర్డ్ యాపిల్ అండి. మరి ఈసారి అయితే రాలేదు.
ఆహాహా!
వస్తున్నారు కానీ రాలేదు. ఇది వచ్చి చెరుకు.
హుహు.
ఆ లోపల చెరుకు.
చెరుకు కూడా
ఇది ఉంది,
ఆ అటువైపు కూడా ఉంది.
పండే చెట్టు.
అది లేదు అని ఏమి లేదు. అన్నీ ఉన్నాయి.
<laughs> చెరుకు.
ఆ!
ఆ!
బ్లాక్ చెరుకు మంచిదంట. అది బ్లాక్ చెరుకు.
ఆ!
హ్మ్.
అది నాకు తెలియదు ఇది మంచిది అది అని తెలియదు.
బ్లాక్ చెరుకంటే బెల్లమేమో!
హుహు.
అన్ని బెల్లమే అయితే అండి. అన్నిటితో బెల్లం చేస్తారు.
అవునా? <laughs>
అంటే
ఇది అవకాడో అండి.
ఆహా!
అవకాడో కూడా ఉంది.
కాస్తుందో లేదో తెలీదు.
ఓకే.
వచ్చిన చెట్టు అయితే బాగా వచ్చింది.
ఆహా!
అవకాడో కూడా పెట్టారు.
ఆ! పెట్టానండి. మామిడి. ఇది అడీనియం అండి.
ఆ!
అడీనియం అడీనియం ఫ్లవర్స్ అంటే రోజ్ ఫ్లవర్స్ లాగా ఉంటది.
ఏంటిది? ఆహా! ఆ!
ఇది చాలా ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయండి.
హ్మ్.
అది నలభై సంవత్సరాలు బతుకుతుందట.
ఇదా?
ఆ! అడీనియం.
ఆహా!
అది పదిహేను సంవత్సరాల మొక్క అండి.
ఏది?
అది అక్కడ ఉంది చూడండి కుండీలో. అది అది అడీనియం.
ఇది.
ఆ! ఆ కింద దాని మొదలు ఎంత షేప్ వస్తుందంటే దానికి అంత వాల్యూ.
హుహుహుహు.
ఆహా!
దాని నుండి వచ్చిన కొమ్మలతో చేసినాయండి ఇవన్నీ.
ఆహా!
ఇవన్నీ అట్లా.
ఓకే.
అడీనియం.
అడీనియం.
ఆ! గులాబీలు.
ఆహ్, యెల్లో కలరు రోజెస్ చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో.
గులాబీ. అవును.
మొక్కలు ఎన్నున్నాయి.
చాలా ఉన్నాయి.
చాలా ఉంటాయి.
హ్మ్.
చాలా వస్తాయి. ఇది మీరు చమేలి అంటారా?
టమాటా.
మరి మేమైతే చమేలి అంటాము. ఇదిగోండి ఇలా ఉంటది.
పూలే.
ఆ! పూలే. పూల మొక్కనే.
ఆహా!
Creeper variety. దీన్ని కూడా నేనేం చేయంటే పువ్వులు అయిన తర్వాత కట్ చేస్తున్నా.
ఓకే.
గొబ్బురుగా వస్తది. పూలు వస్తాయి. మంచి స్మెల్ ఉంటాయి.
ఆహా! సన్నజాజుల్లాగా.
హ్మ్. సన్నజాజుల టైపు. ఇదొక ఇది ఇంకా మన సింహాచలం సంపెంగండి.
ఆ! పూలే. ఆహా!
కింద ఉంది. అయితే నీడకు నాకు సరిగ్గా రావట్లేదని మళ్ళీ ఒక మొక్క తెప్పించాను పైన పెడదామని.
ఆ! ఆహా!
మొన్ననే రీసెంట్‌గా పెట్టాను.
ఓకే. ఇది వంగ?
ఆ! వంగనే. పొన్నగంటి.
ఆహా!
పొన్నగంటి మనకు బయట దొరికేది సన్నగా పొడవు ఉంటదండి.
అవును. ఆ!
ఇది లోకల్ వెరైటీ. హ్మ్.
పొన్నగంటి కూర కూడా భలేగుంటదసలు.
బావుంటది. మంచిది గూడా కదండీ!
మిర్చి మాత్రం బ్రహ్మాండంగున్నాయి.
దీని పేరు తెలదండి. పువ్వులది మొక్క.
ఆ!
ఇదిగోండి. ఇది వంకాయ, తెల్ల వంకాయ.
ఆ!
ఇదిగోండి సోర, సోర మొక్క ఇది. దీని ఆకులు మనకు తెలుస్తాయి. సోర మొక్క.
సొర.
సోర. ఇందులో గూడా నేను పుదీనా వేసాను.
ఈ డబ్బా ఏంటో?
ఇది ఇన్వర్టరు బాక్స్ అండి.
అదే అన్ని అంటే జ ఇది ఇట్లాంటివి చూపించామనుకోండి, వాళ్ళు ఉపయోగించుకుంటారు గదా!
ఆ! <laughs> ఆ! అవును. అవును. అంతే. దీన్ని ఆహ్, కొంచెం పడిపోద్దనే ఉద్దేశంగా మా వారు మంచి కట్టలు కట్టేశారు.
అందుకడిగా. ఆ!
దీన్ని పిల్లర్ మీద పెట్టేసుకున్నాం.
బావుంది. అవును. హ్మ్.
మట్టి ఎక్కువ పడుతుంది. పెద్ద మొక్కలు వేసుకోవచ్చు చక్కగా.
ఆ! అవును.
ఇట్లా క్రీపర్ వెరైటీస్‌కి ఇట్లా వెడల్పు ఉండాలండి.
అవును.
ఆహ్, మన తీగ జాతి మొక్కలేందంటే వేర్లు అడ్డంగా ఎళ్ళిపోతాయి.
ఆ!
మామూలుగా పూల మొక్కలు, పండ్ల మొక్కలు లోతుకెళ్తే తీగ జాతి అడ్డంగా వెళ్తాయి. అందుకని కొంచెం వెడల్పున్నయి చూసి వేసుకోవాలి. అట్లా. ఇది గులాబీ. ఇది క్రీమ్ కలర్ అండి. ఇది ఆ! ఇది క్రీము. ఇది రెడ్డు. ఇంకోటి ఆరెంజ్ ఉంది ఇందులోనే. అసలు లేవండి. అన్నీ అయిపోయినాయి. ఇదిగోండి మళ్ళా కొత్త చిగుర్లొస్తాయి. ఇంకో వారం పది రోజులైతే ఫుల్‌గా బ్లూమింగ్ ఉంటది. మొన్నటి వరకు బాగా పూసినాయి. అయ్యో! ఇది క్రీమ్ కలర్.
హ్మ్. హ్మ్.
అందులోనే ఆరెంజ్ మంచి రేడియం కలర్ వస్తది.
అబ్బా! పూలు భలేగున్నాయి.
ఎంత బాగున్నాయి కదా! <chuckles>
కానీ కంటికి మనకి ఆహ్లాదంగా ఉంటది అసలు.
అది. ఇవన్నీ గులాబీలు వేసేసుకున్నా నేను. ఒక పక్కకు ఉంటాయని. ఇది కూడా క్రీపర్ వెరైటీ గులాబీ. నేను ఆ పక్కకు పెట్టేసాను. హ్మ్.
ఇక్కడి నుంచి.
ఇది కూడా క్రీపర్ వెరైటీ అండి. దీనికి దొండ చెట్టు అండి. దొండ మొక్క ఇక్కడ నుండి వచ్చింది.
ఆహా!
అంటే మొన్న ప్రూనింగ్ చేసినప్పుడు కొన్ని ముదురు కొమ్మలు ఉంటే తీసి అక్కడక్కడ పెట్టాను. అన్ని పెట్టినయన్నీ నాటుకున్నాయి. వాటి క్రీపర్ వచ్చేస్తుంది దానికి.
ఇదేంటో ఈ ఫ్లవరు?
వంకాయ అండి.
ఇది వం ఆహా!
వంకాయ.
వంగ చెట్టా?
ఆ! వంగ చెట్టే. అదిగోండి పొట్ల. ఇది ఒక రకం పొట్ల.
ఆ! బీరకాయలా? అహా!
ఆ! పొట్ల అండి.
పొట్లకాయ సార పొట్ల.
చార పొట్ల.
ఆ!
అదొక రకం పొట్ల. మూ నాలుగైదు రకాలున్నాయండి. యాలక్కాయలండి.
యాలకులు.
యాలకులు, యాలకులది.
ఆ! యా యాలక్కాయలెక్కడొస్తాయి?
<chuckles> ఇంగ కిందనే వస్తాయండి.
కింద.
కిందనే వస్తాయి.
అంటే నేలలోనా?
నేల అంటే ఈ మొదట్లో వస్తాయి పూత.
ఓకే.
హ్మ్. కాకపోతే మనకు టైం పడుతుంది. Four years compulsory four years పడుతుందంట.
ఆహాహా!
కాకపోతే ఏందంటే ఇప్పుడు మనం ఈ ఆకుందనుకోండి, దీన్ని మనం టీలా వాటిలలో వేసుకోవచ్చు.
ఆ! ఆ!
ఆహ్, మనం ఏదన్నా ఫ్రైడ్ రైస్ లాంటివి వండుకున్నప్పుడు అలా యూజ్ చేసుకోవచ్చు.
ఏసుకుంటే హ్మ్. వాసనొస్తది మంచిగానే.
ఆ వాసనొస్తది.
ఆహా!
మంచిది గూడా కదా!
అవును.
అట్లా.
అవును.
టీ పెట్టుకున్నాం అనుకోండి, నేను అప్పుడప్పుడు కొంచెం తీసుకెళ్తా. సాయంత్రం పూట గుర్తు పెట్టుకొని ఇది కొంచెము ఆహ్, లెమన్ గ్రాస్ కొంచెము, తులసి, ఆహ్, శంకు పుష్పాలున్నాయి గదా!
ఆహాహా! ఓకే. అంతు ఆ!
అవేసుకొని చిన్న చ చిన్నగా టీ అంటే పాలు లేకుండా పెట్టుకుంటే అది మనకి ఆ!
అదే. అదే. నీళ్ళల్లో. ఆ!
ఎంత మంచిగుంటదండి.
ఒక రకంగా చెప్పాలంటే కషాయం.
ఆ! కషాయం.
హ్మ్.
ఆ! అది బావుంటది.
బావుంటది. హ్మ్.
అది. ఇది గూడా దొండ ఉంది.
హ్మ్.
ఆగాకర ఉందండి.
హుహుహు.
దొండకాయలున్నాయి. నేను ఈరోజు దొండకాయ కూరే వండాను.
అయి
ఉన్నాయి చూడండి. అగో అక్కడ గూడా ఉంది. అక్కడక్కడ ఉన్నాయి. కనబడుతున్నాయా? ఇక ఈ చెట్టుకైతే కనబడుతున్నాయండి మీకు చూడండి.
కనిపిస్తున్నాయా?
మునగ చెట్టు.
ఉమ్.
ఆ! మునగ చెట్టు ఎక్కింది.
కాదు, దొండని పొగిడేసరికి మునగ చెట్టు ఎక్కేసింది.
అది అంతే. ఆ! నిజమే. నిజమే. బావుంది కదా!